బీసీల డిమాండ్ల సాధనకు ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో చలో దిల్లీకి పిలుపునిచ్చినట్లు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య తెలిపారు. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు, కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు సహా తదితర డిమాండ్లతో చలో దిల్లీ నిర్వహించనున్నట్లు ఆర్ కృష్ణయ్య వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు బోను దుర్గా నరేష్ అధ్యక్షతన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరిగిన తెలుగు రాష్ట్రాల బీసీ సంఘాల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చలో దిల్లీ కార్యక్రమంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లతో పాటు కర్ణాటక, ఒడిశా రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో బీసీ సంఘాల కార్యకర్తలు పాల్గొంటారని ఆయన వివరించారు.
పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని, బీసీలకు జనాభా ప్రకారం అన్ని రంగాల్లో వాటా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగవ తేదీల్లో చలో ఢిల్లీ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఢిల్లీ లోపల, రాజధాని లోపల పెద్ద ఎత్తున అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకులతో సెమినార్, జాతీయ సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మైనా ఏడు మంది అన్నం పెట్టారు. అట్లే బీసీలు అడగందే ఎవరు కూడా బీసీలకు మేలు చేయరు. అందుకోసం బీసీలకు న్యాయమైన వాటా, సామాజిక న్యాయం దక్కాలి అంటే బీసీలు బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మాణం చేయవలసినటువంటి అవసరం ఉంది.